హలో, నేను మీ Mahesh Vitta. Please do subscribe to JM TV.
Kadapa జిల్లా ప్రొద్దుటూరు రూరల్ గోపారం పంచాయతీ 17, 18 వార్డులలో ఈరోజు విస్తృతంగా మేము పర్యటన చేయడం జరిగింది. గడప గడపకు కూడా ప్రొద్దుటూరులో గౌరవనీయులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సారి గెలుపు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే ఆయన గెలుపుకు ప్రధాన కారణం ప్రొద్దుటూరులో ఆయన చేసినటువంటి అభివృద్ధి, ప్రొద్దుటూరులో ప్రతి కులానికి కూడా ఆయన చేసినటువంటి దాన ధర్మాలు, సహాయ సహకారాలు, ఆయన గడప తొక్కిన ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందించిన వాడే తప్పితే ఒక్కటి కూడా లేదనే సందర్భం ఎక్కడ కూడా లేదు. అందుకే ఈరోజు ప్రొద్దుటూరులో రూరల్ కానీ అర్బన్ కానీ ఎక్కడ పోయినా కూడా నాయనా మీకు రాచమల్లు గారికే మా ఓటు అనే తప్పితే వేరే మాట ఎక్కడ ప్రజల నుంచి రావడం లేదు. అనేక జనస్పందన కలిగిన నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నాడు. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అనేక అభివృద్ధి పనులు కూడా ఇంతవరకు ఆయన అధికార పార్టీలో గత 2 ఏళ్ళు కరోనా వచ్చినా మూడేళ్ల నుంచి కూడా అనేక సంక్షేమ అభివృద్ధి ఫలాలు తీసుకొచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అలాగే ఆయన ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కూడా అనేక పాటుపడడం జరిగింది. అధిష్టానం నుంచి అనేక డబ్బులు తీసుకొచ్చి ప్రొద్దుటూరు అభివృద్ధి చేసినాడు. నెక్స్ట్ ఆయన గెలిస్తే ప్రొద్దుటూరును సింగపూర్ మాదిరిగా తయారు చేస్తాడు. ఒక సిటీ మోడల్ ఎట్టయితే ఎలాగైతే ఉంటుందో సింగపూర్ లాగా అలాగా ప్రొద్దుటూరును చేస్తానని గతంలో కూడా ఆయన చెప్పినాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 1,00,000 మెజారిటీతో రాచమల్లు గారి గెలుపు తథ్యంగా గెలిపించాలని ప్రజలను నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతిపక్షాలు ఏం మంచి పనులు చేయకపోయినా రాచమల్లు గారి మీద అనేక అభాండాలు వేస్తా, చెడు ప్రచారాలు చేసుకుంటా మీడియాలో వాళ్ళ ఒక హైప్ క్రియేట్ చేస్తారు తప్పితే ఒక తెలుగుదేశము ఎక్కడ కూడా పనులు చేసిన సందర్భాలు లేవు, ప్రజలకు మంచి చేసింది లేదు. కాబట్టి తెలుగుదేశాన్ని పూర్తిగా నడ్డి విరిచి తెలుగుదేశాన్ని ఇంటికి పంపించాల్సిందిగా మేము వైఎస్ఆర్సీపీ రాచమల్లు అనుచరులుగా మేము ప్రజలను సవినయంగా కోరుకుంటున్నాము. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సార్ గారికి, ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ అవినాష్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని మేము ప్రజలను అభ్యర్థించి అడగడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రజలు, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు కూడా, అలాగే కడప పార్లమెంటు ప్రజలు కూడా గౌరవనీయులు అవినాష్ రెడ్డి గారికి, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సార్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో 1,00,000 మెజారిటీతో గెలిపించాలని ప్రొద్దుటూరు ప్రజలను సవినయంగా కోరుకుంటున్నాను. జై రాచమల్లు, జై జై రాచమల్లు.